వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం సోషల్ మీడియా యాక్టివిస్ట్ చిరంజీవిని అక్రమంగా అరెస్టు చేయడం దారుణమని వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన బుధవారం వాకాడులోని తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. చిరంజీవికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, అతనికి తాము అండగా ఉంటామన్నారు. వైసీపీ క్యాడర్ స్పందించిన తీరును ఆయన అభినందించారు.
ఎప్పుడు చెప్తానే ఉంటా, మరొకసారి పునరుద్ఘాటిస్తుంటా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంటే ఉంటుంది. నాయకులుగా మా కార్యకర్తలకి జిల్లాలో కానీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మా నాయకుల వెంట ఉండి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా అందరికీ తెలిసిందే, చిరంజీవి మీద తప్పుడు కేసు పెట్టి ఎన్నో రోజులుగా ఒక పోస్ట్ పెట్టారు. దాన్ని ఏ విధంగా చర్యలు తీసుకోవాలంటే 41A కింద నోటీస్ ఇచ్చి స్టేషన్కి రమ్మని చెప్పొచ్చు. అది ఎవరు రాష్ట్రం మొత్తం మీద జరిగే ప్రక్రియ ఇది. అర్ధరాత్రి అపరాత్రి వచ్చి ఎవరు వస్తున్నారో తెలీదు, ఎవరు తీసుకోబోతున్నారో తెలీదు, ఎందుకు తీసుకోబోతున్నారో తెలీదు, లేదా స్టేషన్ రమ్మని చెప్పడం, కనిపించరు, నానా రకాల హింసలు పెడతారు. నిజం తేలింది నిన్న. పార్టీ మొత్తం సమిష్టిగా కలిసి పనిచేశాం. చిరంజీవిని ఎప్పుడైతే గుర్తు తెలియని వ్యక్తులు తీసుకుని వెళ్ళారని తెలియగానే అందరం కలిసి పనిచేశాం. అధికారులకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మాకు సహకరించిన మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే వెంటనే స్పందించి రంగంలోకి దిగి మా లీగల్ టీం వారిని కూడా అభినందించాలి.
సైదాపురం మండల నాయకులే కాదు, వెంకటగిరి నియోజకవర్గ నాయకులు అందరం కూడా కలిసి క్షణక్షణం ఏం జరుగుతుంది, ఏ విధంగా దీన్ని ట్యాకిల్ చేయాలి, ఏ విధంగా మా కార్యకర్తకు ఎలాంటి హాని జరగకూడదు అనే ఉద్దేశంతో అప్పటికప్పుడు కార్యాచరణ రూపొందించుకొని ఫాలో చేసి, ఎందుకంటే తప్పుడు కేసు అని స్పష్టంగా తెలిసింది. నిన్న కూడా చెప్పిన, జ్యుడిషియరీ వ్యవస్థ మీద నమ్మకం ఉంది నాకు అని, అలాగే తేలింది. ఈ కేసు రిమాండ్కి పనికిరాదు, స్టేషన్ బెయిల్ ఇచ్చే పంపించేయమని. అయినా లాగాలని చూశారు. పత్రికాముఖంగా చెప్తున్నా, ఇలాంటి కేసులు ఇంకా కూడా పెడతారు, చిరంజీవి మీద కూడా పెడతారు. ఈ కేసు తప్పించుకున్నావు కదా, ఇంతటితో ఆగలేదు అని ఆల్రెడీ ఫోన్ కాల్స్ కూడా వచ్చినాయి, బెదిరింపులు వచ్చినాయి. మా కార్యకర్తల వెంట మేము ఉన్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంటే ఉంది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ప్రజలు గమనిస్తున్నారు. తుంగలో తొక్కిన వాగ్దానాలు చూశారు. ఆశ చూపించి అవసరం జగన్మోహన్ రెడ్డి ప్రజల అవసరాలు గుర్తించి రకరకాల పథకాల ద్వారా వారికి మేలు చేకూర్చారు. ఇది ఆశ చూపి కూటమి ప్రభుత్వం దీనికంతా ఎక్కువ ఇస్తామన్నారే కానీ అవసరాల ప్రకారం కాదు. అందుకనే అవసరాలు గుర్తించలేదు కాబట్టి అసలుకే మోసం చేశారు. అమ్మఒడే తార్కాణం. 15,000 ఇస్తా ఉన్నారు, పిల్లలు చదవాలి, మీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి చదవండి అని జగన్మోహన్ రెడ్డి చదువుల కోసం వారికి ఒక దారి చూపిస్తే, ఒక కుటుంబంలో ఒకరికైనా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. ఎక్కాలు చెప్పినట్టు 15 ఒకట్లు 15, 15 రోడ్ల 30, 15 3 45, 4తో ఆపేస్తారు. నాకు తెలిసి 5 అనేది ఎక్కడ చెప్పలే, 60 దాకా చెప్పారు. ఏమైంది? ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ఆ ఒకటి కూడా ఎగ్గొట్టారు. 6,500 ఉరామరిగా బడ్జెట్లో పెట్టి ఇస్తూ ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఒక్కటి ఇవ్వాలన్నా కూడా మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూటమి ప్రభుత్వం ఆ 6,500 ఇవ్వాల, పెట్టింది 5,200 కోట్లు. అంటే ఉన్న ఒక్క ఫ్యామిలీకి ఒకరని అనుకున్నా కూడా అక్కడ కూడా కోత పెట్టబోతున్నాం. ఒకవేళ ఇస్తే బడ్జెట్లో పెట్టారే కానీ ఇచ్చే అవకాశం ఉందా అంటే అనుమానమే. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి.